Hi hello friends, welcome to edutudolearning channel. ఈరోజు ఏపీ టెట్కి సంబంధించి మార్క్ టెస్ట్ ఫైనల్కి అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి ఎగ్జామ్ డీటెయిల్స్ చూసుకుంటే ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష పరీక్షలు అక్టోబర్ మూడున మొదలై అక్టోబర్ ఇరవై వరకు అయితే జరుగుతాయి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే సిబిటి విధానంలో అయితే మనకి రెండు సెక్షన్లు అయితే నిర్వహిస్తారు. మొదటి సెక్షన్ ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, అలాగే రెండో సెక్షన్ చూసుకుంటే మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు వరకు అయితే మనకి ఎగ్జామ్ డీటెయిల్స్ అయితే జరుగుతాయి, ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. మార్క్ టెస్ట్ ఆప్షన్స్ చూసుకుంటే విద్యార్థులు సౌకర్యార్థం సెప్టెంబర్ పంతొమ్మిది నుండి మార్క్ టెస్ట్లు అందుబాటులోకి అయితే రానున్నాయి. మనకు ఆన్లైన్లో వచ్చేస్తాయి. అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ పరీక్షలు రాయడం ద్వారా తన అభ్యాసాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఎలిజిబిలిటీ మార్క్స్ చూసుకుంటే ఓసీ కేటగిరీ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్, బీసీ కేటగిరీకి fifty percent, S C S T P H ex service man category వాళ్ళకైతే నలభై పర్సెంట్ మార్కులు అయితే అర్హత నిర్వహించారు. tet సిలబస్ చూసుకుంటే TET paper one A, one B, two A, two బిలోనైతే నూట యాభై మార్కులకు ఆబ్జెక్టివ్ విధానంలో అయితే నిర్వహిస్తారు. ప్రతి పేపర్కు రెండున్నర గంటల సమయం ఉంటుంది. ఈ పేపర్లలో ఉత్తీర్ణత మార్కులు సాధించిన వారు తదుపరి పరీక్షలకు అర్హత పొందుతారు. A P TET hall ticket download చేసుకునే డ ప్రాసెస్ చూద్దాం. First H T T P dot H T T P S A P TET dot A P C F S S dot in వెబ్సైట్లోకి అయితే వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత హోమ్ పేజ్లో ఏపీ టెట్ హాల్ టికెట్స్ ఆప్షన్లో ఉంటుంది. ఆ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్, మీ యొక్క date of birth, verification code అంటే క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. హాల్ టికెట్ డిస్ప్లే అవుతుంది. దాన్ని ప్రింట్ అనే ఆప్షన్ క్లిక్ చేసి ప్రింట్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది.